వీళ్ళు ఐపీఎస్లు కాదు, వైపీఎస్లు. ఏంటి ఐపీఎస్లు అనాల్సింది పోయి వైపీఎస్లు అని ఎందుకంటే అనుకుంటున్నారా? అలా ఉంటుంది ఈ క్రిమినల్ స్టోరీ. ఇక్కడ కనబడుతున్న మహానుభావులు గత ప్రభుత్వంలో IPS అధికారులు పివి సునీల్, కాంతి రాణా, విశాల్ గున్ని, రాజన్, ఫకీరప్ప, విజయరావు. ఈ మహానుభావులు చేసిన పాపాల చిట్టా నిన్ననే బయటపడింది. సినీ ముంబై నటి కాదంబరిపై ఈ పోలీస్ అధికారులు తమ అధికారాన్ని ఉపయోగించి ఈ సినీ నటి కాదంబరి ఆడపిల్లపై భయంకరమైనటువంటి వేధింపులు చేశారు. అయినా ఎక్కడో ముంబైలో ఉన్న ఈ సినీ నటి కాదంబరిపై ఇంత వేధింపులు చేయడానికి కారణమేంటి, దాని వెనుకల ఎవరున్నారు అనేది ఇక్కడ ఉన్న ట్విస్ట్. సినీ నటి కాదంబరి జైత్వాని నటి మాత్రమే కాదు, ఈమె డాక్టర్ కూడా. YCP నేత కుక్కల విద్యాసాగర్ 2015లో ఒక పెళ్లిలో ఇక్కడ ఈ సినీ నటితో పరిచయం ఏర్పడింది. మనోడు అమ్మాయిని చూసిన వెంటనే ఇష్టపడ్డాడు. తనకి ప్రపోజల్ని కూడా పెట్టి ఒప్పుకునేలా చేయాలనుకున్నాడు. కానీ ఆ సినీ నటి ఒప్పుకోలేదు. అయితే అలా ఒప్పుకోకపోవడం వల్ల ఇంత పెద్ద తతంగం జరిగింది. అయితే ప్రభుత్వ అధికార బలంతో ఈ కుక్కల విద్యాసాగర్ ఆదేశాల మేరకు అప్పటి police commissioner Kanthi Rana, DCP Vishal Gunni అత్యుత్సాహం ప్రదర్శించారు. అంతకంటే ముందు ఈ కుక్కల విద్యాసాగర్కి అంత సీనుందా? ఐఏఎస్ IPS అధికారులను పంపించే అంత వెనుకల ఒక పెద్ద తలకాయ ఉంది. అతడు ఎవరో కాదు, అప్పటి గొప్ప గొప్ప సలహాలు, ఉచిత సలహాలు ఇచ్చి రాష్ట్రాన్ని సంకనాకించిన, ఉచిత సలహాలు ఇచ్చిన ఉచిత సలహాదారుడు మన సజ్జల రామకృష్ణారెడ్డి. అలా IPS అధికారులని, అంటే సారీ వైపీఎస్ పోలీస్ అధికారులని విశాల్ గున్ని అనేటువంటి IPS అధికారిని నేతృత్వంలో ఇదంతా జరిగింది. ముంబై నుంచి రాత్రికి రాత్రి అరెస్ట్ చేసి విమానంలో ఫిబ్రవరి 3వ తారీఖున తీసుకొచ్చారని కాదంబరి జేత్వాని కుటుంబ సభ్యులు 3 రోజుల పాటు ఇబ్రహీంపట్నంలో గెస్ట్ హౌస్లో నిర్బంధం చేసి వేధింపులు చేశారని, అలాగే 6వ తేదీన కాదంబరిని రిమాండర్కు కూడా పంపించారని తెల్ల కాగితాలపై కూడా సంతకాలు చేయించుకున్నారు. అయితే రిమాండ్లో ఖైదీగా ఉన్న ఆమెను చూసేందుకు కనీసం ములాఖత్ అంటే తెలుసు కదా, ములాఖతిలో మిలాఖతులు కాదండోయ్, జైల్లో రిమాండ్లో ఉన్న వ్యక్తిని కలుసుకునే అవకాశం కూడా ఇవ్వలేదు.
జైలు అధికారులపై విజయవాడ పోలీసులు ఒత్తిడికి చేశారు. ఇక్కడ ఏకంగా ప్రభుత్వ పెద్దలే అంటే IPS అధికారులు బెదిరిస్తున్నంతో ఎవరూ కూడా ఆమెకు సహాయం చేయడానికి ముందుకు రాలేదు. సమస్య వస్తే పోలీసుల దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటాం, అలాంటిది సమస్య పోలీస్ దగ్గర నుండే వస్తే ఎవరు చెప్పుకోవాలి? కనీసం రిమాండ్లో ఉన్న తన కుమార్తెకు నెలసరి వచ్చినప్పుడు శానిటరీ ప్యాడ్ కూడా పంపించేందుకు కూడా అంగీకరించలేదంట. అంత కిరాతకంగా ప్రవర్తించారు మన మహానేతలు. నిజానికి ఈ YCP నేత కుక్కల విద్యాసాగర్ 2024 ఫిబ్రవరి 2న ఇబ్రహీంపట్నంలో కేసు నమోదు చేశాడు. అది కూడా ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ని చూపించి ఈ కేసు పెట్టాడు. కాదంబరి జైత్వాని ముంబైలో ఉంటున్న ఫ్లాటు 2020లో కొనుగోలు చేశారు అన్నట్టు అయితే అది 2018లోనే కొనుగోలు చేసి సంబంధించినదిగా అగ్రిమెంట్ జరిగింది అన్నట్టు ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ ఆధారం చేసుకుని ఈ కేసు నమోదు చేసి ఆ రోజే ఫిబ్రవరి 3వ తారీఖున మన వైపీఎస్ అధికారి విశాల్ గున్ని ఆధ్వర్యంలో ఏసీపీలు రమణమూర్తి, హనుమంతరావు, సిఐ సత్యనారాయణ, ఎస్ఐ షరీఫ్ ఒక పెద్ద క్రిమినల్ని తీసుకోవడానికి వెళ్ళినట్టు వెళ్ళారు ముంబైకి. రాత్రి రాత్రికే ముంబైకి వెళ్ళి కాదంబరి వాళ్ళ కుటుంబ సభ్యులను విజయవాడకు తీసుకొచ్చి 3 రోజుల పాటు ఇబ్రహీంపట్నంలో ఒక ఫామ్ హౌస్లో చిత్రహింసలకు గురి చేశారు. అలాగే ఫిబ్రవరి 6న రిమాండ్కు అలాగే ఫోర్జరీ డాక్యుమెంట్ ఆధారంగా పెట్టిన దొంగ కేసులో కాదంబరి కుటుంబాలపై 10,000 పాటు అంటే 10 ఏళ్ల పాటు శిక్ష పడేలా కేసులు పెట్టారు. సుమారు 4 రోజుల పాటు జైల్లో ఉంచారు. వాళ్లకు సంబంధించిన 18 బ్యాంకు ఖాతాలను కూడా సీజ్ చేశారు. అందులో ఇంచుమించు 80 లక్షలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే కాదంబరి జేత్వాని కుటుంబ సభ్యులు త్వరలోనే విజయవాడకు వచ్చి హోంశాఖ మంత్రితో డీజీపీని కూడా కలిసి తమకు జరిగిన అన్యాయాన్ని వివరించాలని భావిస్తున్నట్టుగా వాళ్ళు చెప్పారు. అయితే కాదంబరి కేసు ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ కేసులో పోలీసులు ఎంత అడ్డగోలుగా వ్యవహరించాలో తెలియాలంటే అప్పటి సిపి కాంతి రాణాతో పాటు ఈ కేసులో పాల్గొన్న అప్పటి సిఐ ముత్యాల సత్యనారాయణ వాళ్ళ ఫోన్ కాల్స్ డేటా, వాట్సాప్ చాట్ని కూడా పరిశీలించాల్సిన అవసరం ఉందని కాదంబరి తరపు న్యాయవాది నర్రా శ్రీనివాసరావు తెలిపారు. ఇంత దారుణమైన కేసును ఇప్పటి వరకు చూడలేదని, తప్పుడు డాక్యుమెంట్లతో ఫోర్జరీ సంతకాలతో అగ్రిమెంట్ సృష్టించి కాదంబరి జీవితంపై తప్పుడు కేసులు పెట్టారని, ఇది చూస్తే ఒక సినిమా స్టోరీ తలపించేలా కథనాలు అల్లి 10 ఏళ్ళు జైలు శిక్ష పడే అవకాశం ఉన్న సెక్షన్లు కూడా జోడించాలని, తప్పుడు కేసులు రాయించి అరెస్టు చేసేటట్లు ఎవరికి అయినా చెప్తే చంపేస్తామని కూడా బెదిరించారట. ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి అందుకు బాధ్యులైనటువంటి ఈ IPS అధికారుల్ని కింది స్థాయి నుండి సిబ్బంది వరకు కఠిన చర్యలు తీసుకోవాలని, తప్పుడు కేసును రుద్ది చేయాలని చూసినటువంటి ఈ వ్యక్తులపై హైకోర్టులో న్యాయమూర్తి పిటిషన్ దాఖలు చేశారు. మరి ఇప్పుడు కుక్కల విద్యాసాగర్ ఎక్కడున్నాడు? మనోడు జాడ అస్సలు కనపడటం లేదు. అప్పటి YCP పెద్దల ప్రమేయం ఎంతవరకు ఉంది? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం తేలాల్సి ఉంది. ఇప్పటికే ఈ విషయం సంచలనం సృష్టించడంతో ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ విభాగం నివేదిక ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ నివేదికతో పాటు ముంబై నటి నేరుగా వచ్చి ఫిర్యాదు ఆధారంగా కాంతిరాణా, విశాల్ గున్ని, కొన్ని ఇతర పోలీసులపై, అధికారులపై కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అసలే YCP చేసిన అరాచకాలపై కోపంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన ముందే చెప్పాడు, ఈసారి 2.0 చంద్రబాబుని చూపిస్తానని చెప్పాడు. తప్పు చేసిన ఏ అధికారిని కూడా వదిలిపెట్టకుండా తొక్క తీయాలని కోరుకుంటున్నాం. జై హింద్, సత్యమేవ జయతే, వందే మాతరం.